హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఒక మంచి స్నాక్ ఐటమ్ గోధుమ పిండితో biscuits ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం బేకరీకి వెళ్తూ biscuits కొంటూ ఉంటాం కదా, అదే biscuits మన ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇవి చాలా క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా 3/4 కప్పు షుగర్ ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో 2 యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లో గీ, ఆయిల్ రెండు కలుపుకొని 3/4 కప్పు వరకు తీసుకున్నాను. లేదనుకుంటే ఓన్లీ గీ అయినా యూస్ చేయొచ్చు, లేదనుకుంటే ఆయిల్ అయినా 3/4 కప్పు వేయచ్చు. ఇందులోని ఆల్రెడీ పౌడర్ చేసుకున్న షుగర్ని వేసుకొని షుగర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. 1 మినిట్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్, షుగర్, గీ బాగా కలిసిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు గోధుమ పిండి ఇలా జల్లెడలో జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల బిస్కెట్ చాలా క్రంచీగా వస్తాయి. అలాగే 3/4 కప్పు వరకు శనగపిండి కూడా వేసుకొని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకున్న గోధుమ పిండి, శనగపిండి రెండు కూడా మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్మా రవ్వ, బొంబే రవ్వ అంటాం కదా, అది కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. మరీ వేళ్లతో నొక్కినట్టు కాకుండా స్మూత్గా బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ పిండి ముద్ద ఎంత బాగా కలిపితే biscuits అంత క్రంచీగా టేస్టీగా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్దను ఇలా సపరేట్ చేయగానే ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా కలిపితే పర్ఫెక్ట్గా కలిపినట్టు. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు నాననిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. మనకి biscuits అన్నీ ఒకే సైజులో రావాలి అనుకుంటే కనుక ఇలా స్పూన్ యూస్ చేసి ఇలా మెషర్ చేసుకొని బాల్స్ చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకొని వేళ్ళతో మధ్యలో ఇలా నొక్కి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్లైసెస్గా కట్ చేసిన బాదం, జీడిపప్పు వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ మనం ఏదైనా సరే పెట్టుకోవచ్చు, జస్ట్ డెకరేషన్కే, చూడడానికి బాగుంటుందని. ఈ విధంగా అన్ని biscuits కూడా మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయినా లేదంటే కంచమైనా తీసుకొని అందులో ఆయిల్ అయినా గీ అయినా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న biscuits అన్నీ కూడా ఇందులో ప్లేస్ చేసుకోవాలి. మరియు ఒకదాని పక్కన ఒకటి కాకుండా చిన్న గ్యాప్ ఇస్తూ పెట్టుకోవాలి, ఎందుకంటే biscuits లైట్గా పొంగుతాయి కాబట్టి. ఇప్పుడు రెడీ చేసుకున్న biscuits బేక్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఈ ప్యాన్లో ఆల్రెడీ మనం ప్లేస్ చేసుకొని రెడీ చేసుకున్న కంచాన్ని మిడిల్లో బాగా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 20 to 25 minutes పాటు బేక్ చేసుకోవాలి. అదే ఓవెన్ యూజ్ చేసే వాళ్ళైతే 10 మినిట్స్ పాటు బేక్ చేస్తే సరిపోతుంది. ఒక 25 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. biscuits బాగా బేక్ అయ్యాయి. మీరు వెనక పక్క చూస్తే కనుక అస్సలు మాడలేదు. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే biscuits రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతాయి. Thank you for watching.